నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. మెయిన్గా గురుకులాలకు సంబంధించినటువంటి జేఎల్ వన్ is two జాబితా అనేటువంటిది వెల్లడించడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్ తెలుపుతున్నాను. అదేవిధంగా టీజీటీ ఫలితాలు ఎప్పుడు సార్ అని చాలామంది అడుగుతూనే ఉన్నారు. ఈ నెల ఇరవై తేదీ తర్వాత తప్పకుండా టీజీటీ ఫలితాలు సబ్జెక్టు వారీగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా పేపర్లో రాయడం అనేటువంటి జరిగింది. అయితే ఇరవై తర్వాత దాదాపుగా టీజీటీ ఫలితాలు వన్ is two జాబితాను వెల్లడించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ తర్వాత దానికి ఇరవై నాలుగవ తారీఖు నుంచి ఈ నెల ఇరవై ఆరవ తేదీ వరకు దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది చేయడానికి ట్రిప్ సొసైటీ కసరత్తు ప్రారంభించింది. అదే రకంగా జేఎల్కు సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో ఈ నెల పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు మధ్యలో దాదాపుగా డెమో అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అదేవిధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఎవరైతే మీరు తప్పకుండా డెమో కావాలనుకున్నారో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరైతే వన్ is టూలో ఉన్నారో తప్పకుండా ఆ కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ మార్క్స్ కూడా తెలియజేయండి. ఎందుకంటే ఎవరైతే సెలెక్ట్ కాలేదో వాళ్ళకి వచ్చినటువంటి మార్క్స్ కూడా మీరు తెలియజేస్తే వాళ్ళు కూడా ఒక బేరేజ్ అనేటువంటిది వేసుకుంటారు. అదేవిధంగా టీఎస్పీఎస్సీ నుంచి ఆరు ఎగ్జామ్లకు జిఆర్ఎల్ లిస్ట్ అనేటువంటిది విడుదల చేయడం అనేటువంటి జరిగింది. అదే రకంగా చాలామంది ఆస్పిరెంట్స్ అయితే గ్రూప్ త్రీ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు, ఇవన్నీ ఎగ్జామ్స్ అనేటువంటిది ఎప్పుడు ఉండొచ్చు సార్ అని చాలామంది అడుగుతున్నారు. అయితే గ్రూప్ వన్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావాల్సి అయితే ఉంది మనకు, మనందరికీ తెలుసు. కానీ గ్రూప్ గ్రూప్ త్రీకి కావచ్చు, అదేవిధంగా హాస్టల్ వెల్ఫేర్ కావచ్చు, ఇట్లాంటి ఎగ్జామ్స్కు రీషెడ్యూల్ అయితే చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. టీఎస్పీఎస్సీ వీటిపైన కసరత్తు అయితే చేస్తూ ఉన్నది. దాదాపుగా ఈ నెల ఆఖరికల్లా వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేటువంటి తేదీలను నిర్ణయించడానికి ప్రయత్నం అయితే జరుగుతూ ఉన్నది. తప్పకుండా ప్రకటన చేయవచ్చు. కాబట్టి ప్రిపరేషన్ అవుతున్న వాళ్ళు గట్టిగా ప్రిపేర్ కాండి. అదే రకంగా గురుకులాలకు సంబంధించినటువంటి చాలామంది ఆస్పిరెంట్స్ అయితే ఎప్పటి నుంచో ఎదురు చూసాం మనము. టీజీటీకి సంబంధించింది లీస్ట్ అయితే ఈ నెల ఇరవై తర్వాత వస్తుంది. కాబట్టి ఎవరైతే మనకు పోస్టింగ్ కూడా ఆర్డర్లోనే ఇచ్చేటట్టుగా కనబడుతూ ఉన్నది, స్పందన కూడా అలాగే ఉంది. కాబట్టి తప్పకుండా డిఎల్, జేఎల్, అదేవిధంగా పీజీటీ, టీజీటీ ఆ రకంగానే ఇవ్వడానికి ప్రయత్నం అయితే జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఈ నెల ఇరవై తర ఇరవై ఆరో తేదీ తర్వాత తప్పకుండా సీఎం గారి చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేయాలని మళ్ళీ ట్రిప్ సొసైటీ భావిస్తూ ఉన్నది. కాబట్టి తప్పకుండా అన్ని రిజల్ట్ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి మొన్న పీజీటీ ఎందుకు ఇచ్చారు సార్ అంటే నాకు తెలిసి అయితే మొన్న జరిగినటువంటి సమావేశంలో తప్పకుండా వీళ్ళందరికీ కూడా నియామక పత్రాలు అందజేయాలని డెడ్ లైన్ గవర్నమెంట్ ఇచ్చినట్టుంది. కాబట్టి one is to one P G T జాబితా విడుదల చేసి దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అనేటువంటిది చేయడం అనేటువంటిది జరిగింది. సో ఎనీ హో మిత్రులారా, ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా తప్పకుండా మీ అందరికైతే హండ్రెడ్ పర్సెంట్ ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి, అదేవిధంగా ఒక ప్లాట్ఫామ్ లాగా భావించుకోవడానికి Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎవరైతే జూనియర్ లెక్చరర్ కేటగిరీలో వన్ is two జాబితా విడుదల చేసినటువంటి దాంట్లో ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. అదేవిధంగా అదే రకంగా DSC ఏంటి సార్ సంగతులు, ఏం చెప్పడం లేదు, పేపర్లు కూడా రావడం లేదు, ఏం చేస్తున్నది ఏమిటి అనేటువంటిది చాలామంది అడుగుతూనే ఉన్నారు. కానీ DSC ఆస్పిరెంట్స్ యొక్క బాధలు అసలుకి నిజంగా చెప్పాలంటే అవి తనివి తీరనివి లాగానే అయిపోతున్నాయి. ఎందుకంటే గాలిలో మాటలే మేడలు కడుతున్నట్టుగా అనిపిస్తూ ఉన్నాయి మన యొక్క నాయకుల మాటలు. ఎందుకంటే చాలామంది నాయకులు త్వరలోనే అనేటువంటి పదం వదిలిపెట్టి కసరత్తు ప్రారంభించారనేటువంటి దానిపైన పడ్డారు. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో దాదాపుగా ఈ నెల ఆఖరికల్లా హండ్రెడ్ పర్సెంట్ మనకైతే DSC notification రావాలి, లేకుంటే ప్రభుత్వం పైన వ్యతిరేకత అనేటువంటిది వస్తుంది. కాబట్టి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఎంత పనికి హండ్రెడ్ పర్సెంట్ మీరు నిబద్ధతతోటి నెల రోజుల లోపలనే మొదటి క్యాబినెట్ మీటింగ్లోనే తప్పకుండా మెగా DSC అనేటువంటిది వేస్తామని చెప్పారు. మొన్న సీఎం గారు కూడా మెగా DSC మూసివేసిన పాఠశాలను కూడా తెరిపిస్తామనేటువంటి విషయాన్ని చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇవన్నీ చూస్తుంటే తప్పకుండా ఈ నెల ఆఖరికల్లా DSC notification రావడానికి నిన్న మన ఆస్పిరెంట్స్ కొంతమంది అడిషనల్ విద్యాశాఖ అడిషనల్ డైరెక్టర్కు లింగయ్య సార్ని కలిసినప్పుడు కూడా ఈ నెల ఆఖరికల్లా రావచ్చండి, మీరేం టెన్షన్ పడవద్దు, మేము కసరత్తు ప్రారంభించాము, అధికారులు అదే పనిలో ఉన్నారు, నిమగ్నమై ఉన్నారు అనేటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్పడం అనేటువంటి జరిగింది. సో ఎనీహౌ మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక్కసారి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని, తప్పకుండా మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. దానికి సంబంధించినటువంటి వీడియో లేకుంటే కామెంట్ రూపంలో మీకు రిప్లై ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching, all the best, bye, see you, జై హింద్.